Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
నంద్యాలలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల నాగులకుంట శ్రీ సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా బాబాగారికి ప్రత్యేక అభిషేకమును, పూజలు, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయం నిర్మాణం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడంతో ఆలయ స్థలం మంజూరు కోసం సహకరించిన ఆనాటి కౌన్సిలర్ సత్యనారాయణను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సన్మానించారు. నంద్యాల బయటపేట సమీపంలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని బాబావారికి పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి పాల్గొని పూజలు నిర్వహించారు. ప్రముఖ వ్యాఖ్యాత డాక్టర్ దివి హయాద్రివాచార్యులచే గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక ప్రవచన కార్యక్రమం నిర్వహించారు.
అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ఆషాఢ శుద్ధ పూర్ణిమ, గురు పూర్ణిమగా పిలువబడేటువంటి ఈ పూర్ణిమ నాడు మనకు సంబంధించినటువంటి గురువులను పూజించటం కానీ, సేవించటం కానీ, వారి యొక్క తరఫున మనం ఏదన్నా దాన కర్మాదులు చేయటం వల్ల కానీ మహత్తరమైనటువంటి పుణ్యఫలితం వస్తుంది అని చెప్పి మన యొక్క పురాణములు కానీ శాస్త్రములు కానీ అన్నీ ఘోషిస్తున్నాయి. మన భారతదేశం గురు సాంప్రదాయకమైనటువంటి దేశం, గురువుతోనే ముడిపడినటువంటి దేశం కాబట్టి ఒక రాముడికి గురువు ఉన్నాడు, కృష్ణుడికి గురువు ఉన్నాడు, ఎంతోమంది పెద్దవాళ్ళకు కూడా గురువు ఉన్నాడు. గురువు లేనిటువంటి విద్య గుడ్డి విద్యగా రూపొందించబడుతుంది కాబట్టి గురు సాంప్రదాయాన్ని అనుసరించి ఈరోజు ఎవరి గురువులను వారు పూజించుకునేటువంటి దివ్య దినం మనం ఎల్లాస్వామి వారి యొక్క అత్యద్భుతమైనటువంటి నిర్మితమైనటువంటి దేవాలయంలో బాబా సమక్షంలో, గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క సమక్షంలో అఖండంగా జనవచ్చినటువంటి ఈ రోజున ఈ కార్యక్రమం జరగడం చాలా విశేషమైనటువంటిది. ఉత్తరోత్తరాభివృద్ధిగా ఈ దేవాలయం మరింత అభివృద్ధి పొంది మరిన్ని కార్యక్రమాలతో ఆ సాయినాథుని యొక్క పరమానుగ్రహంతో విలసిల్లాలని భావిస్తూ.
సాయి భక్తులకు విన్నపము. నంద్యాల నాగలకుంటలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం ఐదు గంటల నుంచి కూడా భక్తులు విరివిగా బాబాను దర్శనం చేసుకోవడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ఐదు గంటల నుంచి బాబా వారికి ప్రత్యేక అభిషేకములు, ప్రత్యేక అలంకరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దినము చాలా పర్వదినము, గురువారము, గురు పౌర్ణమి రావడం అనేది చాలా ప్రశస్తమైన దినము. ఈ దినము బాబావారిని దర్శించుకున్న వాళ్ళకు బాబావారి అనుగ్రహం ఉంటుందని, కాబట్టి తప్పకుండా బాబావారు దర్శనం చాలా మంది చేసుకోవాలని ఉత్సాహంతో ఉదయం నుంచి స్త్రీ పురుషులు విపరీతంగా వస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ కూడా సపరేట్ క్యూ లైన్ ఏర్పాటు చేసి ప్రసాద వినియోగం కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
దాదాపు సాయంత్రం వరకు మేము ఊహించినంత భక్తులు వస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా ఈ మంచి పర్వదినమును బాబావారి భక్తులందరూ కూడా బాబాను దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి బాబావారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ రోజు బాబావారికి బంగారుతో పూర్తితో చేసిన సింహాసనము, మకర తోరణము అన్ని కూడా అలంకరించడం జరిగింది. కాబట్టి ఈ దినము చాలా పర్వదినంగా భావిస్తున్నాం. జై సాయిరామ్.
భక్తుల విజ్ఞప్తి, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నాగులకుంటలో వెలిసినటువంటి శ్రీ సిద్ధి ఆలయంలో ఉదయం ఐదు గంటల నుంచి బాబా వారికి అభిషేక కార్యక్రమాలు, ఆరతి మొదలైన కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇప్పటికే దాదాపు ఐదు వేల మంది భక్తులు బాబాను దర్శించుకున్నారు. ఈరోజు ఇక్కడ విచ్చేసిన భక్తులందరూ కూడా తీర్థ ప్రసాద వినియోగం జరుగుతుంది. అంతేకాకుండా బాబాకు దత్త మందిరంలో ప్రత్యేక అలంకారాలు కూడా నిర్మించబడింది కాబట్టి భక్తులందరూ ఈరోజు బాబా గుడికి విచ్చేసి బాబాను దర్శించుకొని తరించవలసిందిగా కోరుతున్నాం.
గురు పౌర్ణమి వేడుకలు ఇక్కడ ఈ ఆలయం ముందు శ్రీ జంబులాపన దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి షిరిడి సాయిబాబా దేవాలయం నందు ఘనంగా జరుగుతున్నాయి. ఏడు రోజుల నుంచి సప్తాహ నామం జరిపించాము. అలాగే నిన్న ఊరేగింపు కార్యక్రమం చేశాము. ఈరోజు కూడా హోమం జరిపించాము. హోమాన్ని కూడా భక్తాదులు విరిగా వచ్చారు. హోమం సవ్యంగా జరిగింది. అలాగే మును ముందుగా ఇంకా ఈ ఆలయానికి ఎన్నో ప్రతి పౌర్ణమి, గురు పౌర్ణమికి, ప్రతి పౌర్ణమికి ఇక్కడ హోమాలు చేస్తున్నాను కాబట్టి అమావాస్యకు పౌర్ణమికి హోమంలో కూర్చునే దాతలు ఎవరైనా దాతలు కానీ భక్తులు కానీ, అంటే నేను కూర్చోలేను చేయించని వాళ్ళు దాతలు అవుతారు. భక్తితో చేయించుకునే వాళ్ళు భక్తులు, వాళ్ళు వచ్చి హోమాలు చేయిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ ఆలయానికి వచ్చిన భక్తులు పెద్దలందరికీ ధన్యవాదములు. పెద్దలైనటువంటి దివి హైవి డాక్టర్ హైవిగ్రాచార్య గారు ఈరోజు వచ్చారు. చాలా గొప్ప విశేషము. వీరి యొక్క ప్రసంగం చాలా గొప్పగా ఉంటుంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.